jet news యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు SVKP doctor TS Raju and science కళాశాల కరస్పాండెంట్ అండ్ సెక్రటరీ కలిదిండి రామచంద్రరాజు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నిష్పక్షపాతంగా వార్తలను అందిస్తూ ఛానల్ మరిన్ని విజయాలు సాధించాలని ఆయన ఆకాంక్షించారు. అచంట నియోజకవర్గం ప్రజలందరి జీవితాల్లో కొత్త ఏడాది సరికొత్త కాంతులు నింపాలని, ప్రతి ఇల్లు ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరారు. తనపై అభిమానం చూపే వారికి, కళాశాల సిబ్బందికి మరియు విద్యార్థి లోకానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు 2025 ఆఖరి రోజు. జెట్ న్యూస్ వాళ్ళ యాజమాన్యానికి, అలాగే ఇందులో పనిచేసే జర్నలిస్టులకు, ఇతర సిబ్బందికి, వీళ్ళందరి ద్వారా కూడా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారాలు. ఈరోజు.